ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల ఎనభై ఎనిమిదవ భాగం. నిన్న ఏమంటున్నారు మహర్షి? సమ్యక్ దర్శనం అనే దాని గురించి వివరిస్తున్నారు. ఏమన్నాడు సమ్యక్ దర్శనం అంటే? ఈ మూడు లోకాలు కూడాను, అంటే కనిపించే సృష్టి మొత్తము, నామరూప క్రియాత్మకమైన ప్రపంచం మొత్తం కూడాను పూర్తిగా ఆభాస మాత్రమే, సత్తు కాదు అసత్తు కాదు, ఆభాస ఆభాస మాత్రమే. అంతా చిత్ యొక్క ఆభాసే, చైతన్యం యొక్క ఆభాసే. ఆ విషయాన్ని బాగా గ్రహించ గ్రహింపుకు తెచ్చుకోవడమే, గ్రహించడమే, అర్థం చేసుకోవడమే సమ్యక్ దర్శనం అన్నాడనమాట. అంటే కనిపించే సృష్టి అంతా కూడాను, ముల్లోకాలన్నీ కూడాను ఆభాస మాత్రమే. ఆభాస అంటే ఏంటి? ఆభాస అంటే ఆ తాడులో పాము ఆభాస, సూర్యరశ్మిలో జలము ఆభాస, ముత్యపు చిప్పలో వెండి ఆభాస. అంటే అలా కనిపిస్తుంది, ఆ తాడే అలా పాములాగా కనిపిస్తుంది, సూర్యరశ్మే జలంగా కనిపిస్తుంది, ముత్యపు చిప్పే వెండి పళ్ళెంలాగా కనిపిస్తుంది, అదే అలా కనిపిస్తుంది. సత్ కాదు, ఎల్లప్పుడూ ఉండదు అది. అలాగని లేదా అంటే లేనిది కాదు, ఒకప్పుడు ఉంటుంది, మరొకప్పుడు లేదు. అది ఆభాసకు అర్థం. అజ్ఞాన దృష్టిలో చూసినప్పుడు సూర్యరశ్మే జలంగా కనబడుతుంది, తాడే పాముగా కనబడుతుంది, ముత్యపు చిప్పే చిప్పగా ఆ యొక్క ముత్యపు చిప్పే వెండిగా, వెండి పళ్ళంగా కనపడుతుంది. అయితే విచారణ చేసి ఆ జ్ఞానంతో, జ్ఞాన దృష్టితో చూస్తే, ఆ లైట్ వేసి చూస్తే తాడు తాడుగానే ఉంటుంది. దగ్గరకు వెళ్ళి గమనిస్తే ఆ సూర్యరశ్మి సూర్య నీళ్లు కాకుండా సూర్యరశ్మిలాగే ఉంటుంది. ఆ ముత్యపు చిప్ప వెండి పళ్ళెం కాదు అని మనకి తెలుస్తుంది అనమాట. ఇలా తెలుసుకోవడమే ఈ లోకమంతా, ముల్లోకాలంతా కూడాను చిత్ యొక్క ఆభాసే, చైతన్యమే అలా కనిపిస్తుంది. తాడే పాములా కనిపించినట్టు చైతన్యమే ఈ లోకంలోని వివిధ పదార్థాలుగా కనిపిస్తుంది అని తెలుసుకోవడమే సమ్యక్ దర్శనము అని చెప్పారన్నమాట నిన్న. కాబట్టి ఎలా ఉండాలి rama? నాకు భిన్నంగా ఒకటి ఉంది అనేటువంటి ఆలోచనే వదిలిపెట్టు. దాన్ని కలన అంటాడనమాట.
కలన అంటే ఒక రకమైన స్పందన. సరే, ఆ పారిభాషిక పదం వద్దు, వదిలేయండి. నాకు భిన్నంగా ఒకటి ఉంది, ప్రతిదీ కూడాను చిత్ యొక్క ఆభాసే, చైతన్యం యొక్క ఆభాసే. ఆ చైతన్యం నా స్వరూపమై ఉన్నది, నా స్వరూపమైనటువంటి ఆ చైతన్యం యొక్క ఆభాసే, ఆ చైతన్యమే అలా కనిపిస్తుంది అని నువ్వు చూడడమే సమ్యక్ దర్శనము. కాబట్టి నాకంటే ఒకటి భిన్నంగా వేరే ఒకటి ఉంది అన్న ఆలోచనని నువ్వు ఎంత త్వరగా నువ్వు వదిలేస్తే అంత మంచిది రామయ్య. నువ్వు అలా పూర్తిగా నాకంటే భిన్నంగా ఒకటి ఉంది అన్నటువంటి ఆలోచనని నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే నీకు ఆ సమ్యక్ దర్శనం అనేది కలుగుతుంది అంటూ చెప్తున్నారు. రామా, ఏమిటయ్యా ఇదంతా ఆభాసయ్యా, ఈ శరీరం కూడా ఆభాసనే. ఎప్పటికో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరాన్ని, ఉపాధిని కూడా, ఈ ఆభాస అయినటువంటి ఉపాధిని కూడా వదిలి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే మనమందరం. ఈ ఆభాసను కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాల్సినటువంటి ఒకానొక సమయం రా తప్పకుండా వస్తుంది ప్రతి ఒక్కరికి. ఎప్పటికైనా ఒకప్పటికి ఈ ఉపాధిని వదిలి వెళ్ళిపోవాల్సిందే అందరం కూడాను. కాబట్టి ఇప్పుడు నేను మామూలుగా నా శరీరము నేను అనేది పోదు ఎక్కడికి. నేను అన్న ఆత్మ అన్న ఒకటే. ఆ నేను ఎక్కడికి పోదు. ఆ నేను పోకపోయినా నాది పోతుంది. ఇది నాది అనుకుంటున్నటువంటి శరీరము పోతుంది. మరణం అంటే ఏంది? ఈ శరీరాన్ని వదిలి వెళ్ళి వదలడమే మరణం. జీర్ణమైనటువంటి దేహాన్ని వదిలి వదిలి మరణం అంటే ఏమనుకుంటున్నాం మనము? ఏదో వెళ్ళి ఏదో జరిగిపోతుంది, వాడు వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నాడు. వాడు ఏం వెళ్ళడు. పోయేది వదిలి వదిలేది ఏంటంటే ఈ శరీరం ఒకటి, జడమైన దేహం ఒకటే. అర్థం ఈ ఉపాధే. నేనెప్పటికీ పోను కానీ నా శరీరం మాత్రం ఎప్పటికైనా పోతుంది. అదే సామాన్యులు కానీ సాధకులు కానీ సిద్ధులు కానీ ఈ మరణాన్ని, శరీరం పోవడాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తారు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎలా చూస్తారంటున్నారు? ఎలా చూస్తావయ్యా లౌకికుడు, లౌకికుడైనటువంటి వాడు ఎలా చూస్తావు నువ్వు అంటే వాడేమంటాడు, లౌకికుడు ఏమంటాడు? నేను పోతున్నాను అంటాడు. పోయాడు, వెళ్ళిపోయాడు వాడు అంటాడు. వాడు వెళ్ళిపోయాడు అంటాడు. లోకులందరి దృష్టిలో ఆ నేనే పోతున్నట్టు అంటాడు వాడు. వాడు చనిపోయాడండి అంటాడనమాట. అంటే వాడు చనిపోయాడు, వాడే పోయినట్టు చెప్తుంటాడు లో లౌకికుడు. ఒక సాధకుడిని అడిగితే ఏం సాధకుడిని ఏమయ్యా ఏమిటది ఆ మరణాన్ని నువ్వు ఎలా చెప్తావంటే వాడేమంటాడు, పోతున్నది శరీరమే కానీ నేను కాదు అంటాడు వాడు.
సాధకుడు ఏం చెప్తాడు? నా దృష్టిలో నేను కాదు పోతున్నది, ఈ యొక్క దేహం నాది పోతున్నది, నాదైనటువంటి దేహం పోతున్నదే కానీ నేను కాదు అంటాడు సాధకుడు. ఇక శుద్ధుడిని ఒకటి దాన్ని పోయే ఒక మహాత్ముడిని కానీ శుద్ధుడైన మహాత్ముడిని ఏమిటయ్యా దీన్ని నువ్వు ఎలా నిర్వచిస్తావు అంటే అతను ఏమంటాడంటే నేను పోవటం లేదు, నాది పోవటం లేదు అంటాడు. ఎందుకని? ఇది కూడా ఆభాసే, నా స్వరూపం యొక్క ఆభాసే ఇది. లోకుల దృష్టిలో నేను పోతున్నాను అనుకుంటాడు, సాధకుని దృష్టిలో ఈ ఉపాధి పోతుంది అనుకుంటాడు, సిద్ధుని దృష్టిలో నేను పోవటం లేదు, నా ఉపాధి పోవటం లేదు, ఎందుకంటే నాది అనే ఈ ఉపాధి కూడా నేనే అంటాడు సిద్ధుడు. అది కాబట్టి చైతన్యం యొక్క ఆభాస ఇది కూడా, చైతన్యం యొక్క అదే ఇలా కనపడుతుంది. ఇది కూడా పరమాత్మ స్వ ఆ యొక్క ఆత్మ యొక్క ఆత్మ చైతన్యం యొక్క ఇది ఒక ఆభాసే, ఇది కూడా పరమాత్మే ఇంకా చెప్పాలంటే అంటాడు సిద్ధుడు. నాది ఈ శరీరం నాది నాది అనుకునేది నా స్వరూపమే ఇది కూడా, నా ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అదే దీనిలాగుంది, అదే సకల పదార్థాలుగా ఆభాస రూపంలో కనిపిస్తోంది, ఆ కనిపించేదంతా కూడాను నా నేనే అనేటువంటి భావనలో ఉన్నప్పుడు ఏమంటాడు ఈయన? అప్పుడు నేనే నేనే అంతా నేనే, నా స్వరూపమే ఇది, నా స్వరూపమే, అది నా స్వరూపమే, అంతా నా స్వరూపం అనుకున్నప్పుడు ఇక నేను ఎట్లా పోవటం లేదో నా ఇది కూడా పోవటం లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఎలా చూడాలి దృష్టి? నాలో అన్నింటినీ కలుపుకుని చూడాలి. ఈ శరీరము, మనస్సు, బుద్ధి, ప్రాణము, ఇంద్రియాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా నా స్వరూపమే. సరే, ఈ మిథ్యాత్మను దాటి బయట గౌణాత్మ కాడికి వస్తే ఈ ప్రపంచంలో కనిపించేటువంటి అన్ని రూపాలు కూడాను నా స్వరూపమే అన్నటువంటి భావనలో నువ్వు ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఏంటంటే అంత ప్రవిలాపనం చేసుకోమంటాడు, కలిపేసుకోవాలి. అద్వైతంలో ఎప్పుడు కలిపేసుకోవడం. యోగులైతే ఎస్కేపిజం ఉంటుంది, వదిలేసి నెట్టేస్తూ ఉంటారు వాళ్ళు. అద్వైతంలో కలుపుకుంటూ పోతుంటుంది అనమాట. ఇక్కడ అన్నింటినీ నీలో కలుపుకోవాలి, ప్రవిలాపనం చేసుకోవాలన్నమాట. అన్నింటినీ కలుపుకొని నేనే ఉన్నాను, నా బదులు నేనే, నేను చూచే దాని బదులు ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఈ జగత్తంతా నేనే, ఈ దేహం అంతా నేనే, ఈ దేహంలో ఉన్న దేహము, ప్రాణము, మనస్సు, ఇంద్రియాలు, ఆలోచనలు అన్నీ నేనే అన్న భావనలో ఉండు.
నా బదులు నేనే, నా శరీరం బదులు నేనే, ఈ జగత్తు బదులు నేనే అన్న భావనలో ఉండు. దేహాన్ని కూడాను ఆ చైతన్యం యొక్క విభూతిగా చూడు. కనిపించే పదార్థాలన్నింటినీ కూడాను ఆ చైతన్యం యొక్క ఆభాసగా చూసే దృష్టిని అలవర్చుకో. అలాంటప్పుడు నీవు ఏది పోయిందని బాధపడతావయ్యా? ఏది పోదు, ఏది లేనిదేది రాదు. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ ఉపాధి పోతుంది అనే భావం అసలు పెట్టుకోకు. ఇదే నేను మరణిస్తాను, ఈ ఉపాధి పోతుందనే భావాలే పెట్టుకోకు. నువ్వు గన ఆ విధంగా ఎప్పుడైతే ఉంటావో అది మామూలుగా నువ్వు అనవసర ఏది పోదు అన్నటువంటి భావన నీలో ఉంటే నీకు అసలు అనవసరంగా ఎటువంటి పరితాపము కలగదయ్యా. కాబట్టి నేను చెప్తున్నాను విను rama, ఒక్క రా ఒకే నేను చెప్పేటువంటి దర్శనాన్ని నువ్వు అలవాటు చేసుకో. ఎలాంటి దర్శనం అదంటే, నేను సూచన చేస్తా, పట్టుకో దాన్ని, అదే దర్శనాన్ని నువ్వు అలవాటు చేసుకో. ఇప్పటికైనా సరే సరైన సమ్యక్ దర్శనాన్ని అలవాటు చేసుకో. నేను చెప్పబోయేది సమ్యక్ దర్శనం. ఏంటా సమ్యక్ దర్శనం ఎలా అంటున్నావా? విభాగం చూడకయ్యా, డివిజన్ చూడొద్దు ఎక్కడ, ఫలానా ఫలానిదిగా చూడకు, అది వేరు ఇది వేరు ఇది వేరు అనేటువంటి ఫలానా ఫలానా ఫలానాలను వదిలే, దయచేసి డివిజన్ని వదిలే. పదార్థ పటాలం అంటాడు ఇక్కడ. నువ్వు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా నామ రూపాలను విభక్తం చేసి చూడకు, విడివిడిగా చూడకు. అది ఇది ఇది అనేటువంటి ఆ కిటికీ, ఆ తలుపు, ఈ మంచం, ఈ బెడ్, ఆ ఆ యొక్క టాయి, ఆ ఈ లైట్ అని విడివిడిగా చూడకు. విభాగం అనేది మానేయి. ఇది ఫలానా అది ఫలానా అనే వాటిలో వాటిని విభాగం చేయకు. అలా చూడడం చాలా తప్పు. కాబట్టి నువ్వు విభాగం ఫలానా అనేది చూడడం అనేది తప్పయ్యా. అసలు నువ్వు చేసే తప్పులు రెండు ఏంటంటే, ఒకటి ఆ వస్తువు ఈ వస్తువు వేరు వేరు అని చూడడం ఒక తప్పు, వేరువేరుగా చూడడం, విభజించి చూడడం, వాటిని ఒకదాంతో ఒకటి సమానంగా లేవు అని చూడడం ఒక తప్పు. ఇంకో తప్పేంది, అన్నీ కలిసి నీవే అని చూడకపోవడం, నీవే నీ యొక్క ఆత్మ చైతన్యమే ఇదంతా విస్తరించి కనపడుతుంది అని చూడకపోవడం రెండవ తప్పు.
అన్నీ ఒకటే అనేటువంటి భావనని నువ్వు ఏర్పరచుకో. అన్నిట్లో ఉన్నటువంటి సామాన్యం, ఆ సత్సామాన్యాన్ని చూడడం నేర్చుకో. ఆ చూచేవాడికి చూచేదానికి తేడా లేదు. నీ యొక్క లోపల ఉన్నటువంటి నీ యొక్క చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యమే ఆ కనపడేటువంటి పదార్థంలో ఉన్నది కూడా. ఆ చైతన్యం యొక్క ప్రకాశం లేకపోతే నువ్వు ఆ కనపడే పదార్థాన్ని చూడలేవు. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ చైతన్యమే ఆ బయట పదార్థంలాగా ఆభాసలాగా కనపడుతుంది. నీ చైతన్యమే నీకు అలా ఆభాసలాగా కనపడుతుంది. రామా, రెండు ఒకటే అన్న భావనలో ఉండు. అప్పుడు నీవు ఏ రకమైనటువంటి విభాగము కనపడదు. అంతవరకు నీవు ఈ విభా విభజన చేసి చూస్తున్నంత వరకు నువ్వు తప్పు చేసిన వాడవే అవుతావయ్యా. కాబట్టి విభాగం చేయడం అనేది మానేయి. సరేనండి, మానేస్తా, ఏం చేయమంటారు? రేపు చెప్తామంటున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి మరికొత్త మరి కొత్త విషయంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.